పిల్లల డేరా. చాలా కాలం క్రితం శాంతివనం అనే ఒక ఊర్లో శ్రీపతి, భూపతి అనే ఇద్దరు ప్రముఖులు ఉండేవాళ్ళు. వాళ్ళు యుక్త వయసు వచ్చిన దాకా కూడా మంచి మిత్రులుగానే ఉండేవాళ్ళు. ఆ తర్వాత గ్రామ రాజకీయాలు, అసూయ ద్వేషాలు వాళ్ళని బద్ధ శత్రువులుగా చేశాయి. ఇవి ఎంత దాకా పోయాయి అంటే వాళ్ళు ఒకళ్ళకొకళ్ళు తీరని ద్రోహాలు చేసుకోవడము, అంతేకాక ఒకళ్ళని ఒకళ్ళు చంపుకోవాలి అన్నంత స్థాయికి చేరారు. ఆ ఊరికి 4 కోసుల దూరంలో కాళీపట్నం అనే ఒక ఊరుంది. అక్కడ ఏటా అమ్మవారి తిరణాలు జరుగుతుంది. దానికి శ్రీపతి, భూపతి తప్పకుండా వెళ్ళి చూసొచ్చేవాళ్ళు. ఈసారి తిరణాల నుంచి తిరిగి వచ్చేటప్పుడు భూపతిని చంపడానికి శ్రీపతి, శ్రీపతిని చంపడానికి భూపతి తీర్మానించుకుని అవసరమైన పథకాలు కూడా వేసుకున్నారు. దారిలో ఊడల మర్రి ఉన్నది. తిరునాళ్ళ నుంచి అక్కడికి వచ్చేసరికి చీకటి పడుతుంది. శ్రీపతి మర్రి చెట్టు వద్దకు వచ్చేసరికి అతన్ని చంపడానికి తన మనుషులను పెట్టాడు భూపతి. ఊడల మర్రికి యువతల చెరువుగట్టు దిగువన మనుషులను పెట్టి వారి చేత భూపతిని చంపించడానికి పథకం వేశాడు శ్రీపతి. ఆ ఏడు తిరునాళ మహావైభవంగా జరిగింది. ఈసారి తిరునాళలో ప్రత్యేకత ఏంటి అంటే పిల్లల డేరా. పేరుకు అది పిల్లల డేరాయే, కానీ అందులోకి పెద్దలు మాత్రమే పోనిస్తారు. ఆ డేరా ముందు వింత వేషంలో ఒక ముసలాడు నిలబడి ఉన్నాడు. నిజానికి ఆ వాడు ఎన్నో సిద్ధ విద్యలు నేర్చిన మాంత్రికుడు. వాడు పెద్దవాళ్లను ఆహ్వానిస్తూ ఈ డేరాలో ప్రవేశించి ఏనాడో మర్చిపోయిన మీ చిన్నతనం తిరిగి అనుభవించండి అంటున్నాడు. డేరా లోపల నుంచి బయటకు వచ్చే వాళ్ళందరూ ఎంతో సంతోషంగా విరగబడి నవ్వుకుంటూ వస్తున్నారు. లోపల అంత ఆనందం ఏముందో చూద్దాం అన్న కుతూహలంతో శ్రీపతి తన భార్యతో సహా డేరాలో ప్రవేశించి వెంటనే 10 ఏళ్ల పిల్లవాడుగా మారిపోయాడు. అతని భార్య 5 ఏళ్ల పిల్లగా మారిపోయింది. మరికొద్దిసేపటికి భూపతి కూడా తన భార్యతో సహా డేరాలోకి వచ్చి తాను కూడా 10 ఏళ్ల బాలుడుగా, తన భార్య 5 ఏళ్ల పిల్లగా మారిపోయారు. వారి భార్యలిద్దరూ తమకు తెలిసిన పిల్లలు కనబడకపోవడంతో బయటికి వెళ్ళి మళ్ళీ మామూలు మనుషులైపోయారు. శ్రీపతి, భూపతి చిన్ననాటి స్నేహితులు కావటాన ఒకరినొకరు గుర్తించి స్నేహభావంతో కౌగలించుకుని డేరాలో ఉన్న మిగతా పిల్లలతో పాటు తాము కూడా ఆ ఆటలన్నీ ఆడుకున్నారు. అక్కడ పిల్లల ఆటలకు కావలసిన ఉయ్యాలలు, జారుడు బండలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి.
శ్రీపతి, భూపతి ఆ వయసులో ప్రాణ స్నేహితులు కావటాన ఈ ఆటలన్నీ వారు ఆడుకున్నారు. వారు ఒకే బడిలో చదువుకుని కలిసి తిరిగారు. ఒకసారి శ్రీపతి ఈత రాక మడుగులో పడి మునిగిపోతూ ఉంటే ఈత వచ్చిన భూపతి వాణ్ణి రక్షించాడు. మరొకసారి భూపతికి కాలు బెణికి కదలలేని స్థితిలో ఉంటే శ్రీపతి వాణ్ణి ఆమడ దూరం మోసుకుని పోయి ఇంటికి చేర్చాడు. ఇలాంటి విషయాలు ఎన్నో వాళ్ళిద్దరూ కూర్చుని జ్ఞాపకం చేసుకున్నారు. డేరాలోంచి బయటికి రాగానే వాళ్ళు మళ్ళీ పెద్దవాళ్ళయ్యారు. కానీ వాళ్ళ మనసులు మాత్రం వింతగా మారిపోయాయి. డేరా లోపల ఉండిన మనస్థితి బయటికి వచ్చినా మారలేదు. వాళ్ళ భార్యలు అదివరకే బయటకు వచ్చి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్లకు ఆ భార్యల గొడవ పట్టనే లేదు. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చంపుకోవడానికి తిరుగులేని ఏర్పాట్లు చేసుకుని ఉన్నారు. అవి అమలు జరగడానికి వీల్లేదు. వాళ్ళు ప్రాణ స్నేహితులు. ఇప్పుడు ఒకరినొకరు చంపుకోవటం ఏమిటి? అసంభవం. అప్పటికే చీకటి పడుతున్నది. శ్రీపతి తన భార్యను ఎరిగిన వాళ్ళ వెంట బండిలో రమ్మని భూపతితో చెప్పనైనా చెప్పకుండా అతి వేగంగా ఊడర్ల మరి ప్రాంతానికి బయలుదేరాడు. నిజానికి భూపతి శ్రీపతిని గమనించే స్థితిలో కూడా లేడు. అతను కూడా తన భార్యను ఎరిగిన వాళ్ళ బండిలో ఎక్కించి తాను కూడా వేగంగా బయలుదేరాడు. భూపతి రొప్పుతూ రోజుతూ మర్రిని చేరుకుని తన కిరాయి మనుషులను అక్కడి నుంచి పంపించి వేశాడు. అదేవిధంగా శ్రీపతి చెరువుగట్టు కింది మనుషులను కూడా పంపించి వేశాడు. స్నేహితులిద్దరూ క్షేమంగా ఇల్లు చేరుకున్నారు. వాళ్ళు తమ మధ్య పెరిగిన విరోధం గురించి ఆలోచించుకుంటే అదేదో పీడకలలాగా కనిపించింది. మర్నాడు వాళ్ళు వీధిలో కలుసుకున్నప్పుడు తాము తలపెట్టిన దుర్మార్గం గురించి ఒకరికి ఒకరు చెప్పుకున్నారు. కానీ వారి స్నేహభావంలో మార్పు రాలేదు. పిల్లల డేరాలో ప్రవేశించకముందు జరిగిందంతా వాళ్ళకిప్పుడు అవాస్తవంగా కనిపించింది. వాళ్ళు బతికిన నాళ్ళు ఆదర్శమైన స్నేహితులుగానే బతికారు. కథ సమాప్తం.